Hello Dhatri creations, మీకు ఈవేళ చక్కనైన సాంబారు తయారీ విధానం చూద్దామండి. మనము వెజిటేబుల్ అన్ని వెజిటేబుల్తోని చక్కగా సాంబార్ చేసుకుందామండి. మనము పావు కేజీల సగం చింతపండు తీసుకొని చక్కగా కడుక్కొని నానపెట్టుకొని ఓ పక్కన ఉంచుకోవాలండి. ఒక కుక్కర్లోన మనము గ్లాసుడి పప్పు తీసుకొని ఒక పెద్ద స్పూన్డు పెసరపప్పు వేసుకొని అది చక్కగా కడుక్కొని దాంట్లోన వాటర్ వేసుకొని ఐదు విజిల్లు వచ్చినంత వరకు విజిల్ కొట్టించుకోవాలండి. ఒక తపేల్లోన శనగపప్పు, మినపప్పు, తర్వాత మిని మిరియాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకొని చక్కగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అది కొద్దిగా చల్లారాక మనము మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనము ఒక స్టీల్ తపేల, పెద్ద స్టీల్ తపేలైనా ఏదైనా పెద్దది వేసుకున్న తర్వాత దాంట్లోన పోపు వేసుకోవాలి. తపేల్లో సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత ఏమో ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కరివేపాకు వేసుకొని చక్కగా వేపుకోవాలండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి, సాంబార్కి ఇంపార్టెంట్ ఇంగువ. ఇంగువ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, తర్వాత టమాటా పళ్ళు, ఉప్పు, కారం, పసుపు వేసుకొని చక్కగా వేపుకోవాలండి. వేగిన తర్వాత అది టమాటా అనేది మ్యాష్ అయిపోవాలన్నమాట. అది కొద్దిగా గ్రేవీలాగా అయిపోయిన తర్వాత మనము వెజిటేబుల్స్ అన్నీ కోసుకొని ఉంచుకున్నాం కదండి. ఉంచుకున్న తర్వాత ముందు ములంకాయ ముక్కలు వేసుకోవాలండి. అవి ఆల్చింగ్ ఎగుతాయి కాబట్టి ములంకాయలు వేసుకున్న తర్వాత మనం చక్క కొద్ది నాలుగు మూలలు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వంకాయ ముక్కలు, వంకాయ ముక్కల తర్వాత వంకాయ అయితే సరిపోతుందండి. తర్వాత స్వీట్ కార్న్ సాంబార్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు. మామూలుగా ఉడకపెట్టిన కన్నా ఈ సాంబార్లో వేసుకుంటే పిల్లలు ఇంకా సరదా పడతారండి. స్వీట్ కార్న్ కూడా ఒక పొట్ట, ఒక పొట్టన్నర వేసుకొని చక్కగా ముక్కలు కోసుకొని అవి కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలు వేసుకొని నాలుగు మూలలు చక్కగా కలుపుకోవాలి. మనం కలిపిన తర్వాత ఒక పళ్ళెం పెట్టి మూత పెట్టేసిన తర్వాత అది సిమ్లోన మగ్గనివ్వాలండి. ఆ ముక్కలన్నీ సిమ్లోన మగ్గ అవి మగ్గిపోతే మనం చింతపండు పుల్ల వేసిన తర్వాత ఎక్కువ పులుపు అనేది ఆ ముక్కకి పట్టకంట అవి టేస్ట్గా ఉంటాయండి. ఈ చింతపండు మనము చక్కగా పిసుక్కొని అది పుల్ల అనేది తీసుకొని ఒక తపేల్లోన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఈ ముక్కలు వేగిన తర్వాత మనం ఒక జల్లి జాలి పెట్టుకొని ఈ పుల్ల అనేది మనము వేసేసుకోవాలి దాంట్లోన. ఆ జాలి అనేది ఎందుకు పెడతాను తెలుసా? పిప్పు గట్ట ఏటి పడిపోకుండా చక్కగా ఆ జాలి పెట్టుకొని మనం ఆ పుల్ల అనేది వేసుకుంటే మనకి ఏ చింతపండు పిప్పు తగలకుండా సూపర్గా ఉంటుందండి సాంబార్ అనేది. మనం స్టవ్ అనేది హైలో పెట్టుకొని చక్కగా అది మూత పెట్టుకొని అది మరుగొచ్చిన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని చక్కగా సిమ్లోనే ఆ ముక్క అనేది ఉడకనివ్వాలండి. చక్కగా ఉడికిపోతే మనం ఈ పప్పు ఈ లోపట పప్పు కుక్కర్ తీసుకొని చక్కగా అది మెదపాలండి. పప్పు మెదిపితే మనకి కొంతమంది మిక్సీలు వేసేస్తారు, కన్నా మెదిపితే బాగుంటుందండి. ఈ లోపట మనము పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా దీంట్లో వేసుకోవాలండి. వేసిన తర్వాత మనం మెదిపిన పప్పు కూడా వేసుకొని చక్కగా నాలుగు మూలలు కలిపి చక్కగా మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలండి.
ఈ సూపర్ సాంబార్ తయారవుతుందండి. మనము అన్ని కూరగాయలు వేసాం కదండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.